ఇంటర్ ఫలితాలలో నరసరావుపేట వాగ్దేవి కళాశాల విద్యార్థుల ప్రభంజనం. ఇంటర్ ఫలితాలలో వాగ్దేవి జూనియర్ కాలేజీ విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచారని కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు మరియు ప్రిన్సిపల్ ఓగురు నాగేశ్వరరావు తెలిపారు. సీనియర్ ఇంటర్లో 1000 మార్కులకు గాను దండే ప్రవల్లిక 985 మార్కులు, గంజనబోయిన మౌనిక 977, చెవులు శివగాయత్రి 975, కంచెర్ల శివనాగలక్ష్మి 974, మాదినేని కృష్ణవేణి 971, కేలం ద్రాక్షాయణి 970, యంపరాల వివి ధనుంజయ్ కుమార్ 970, తలారి భరత్ తేజ 970. సీనియర్ ఇంటర్లో చందనాల రాఘవ 1000కి 925 మార్కులు, సీనియర్ ఇంటర్లో రేకనారు మాధవి 819, పారెల్ల అశ్విని 818, జూనియర్ ఇంటర్లో 470 మార్కులకు గాను కుంచాల శ్రావణాంజలి 465, గుండాల సిరి 461, కోలకుట్ల మహేష్ బాబు, తోట విజయభార్గవి 458, పూజల వెంకట ప్రవళిక 458, గార్లపాటి రాకేష్ 456, యనమల అనూష 456, షేక్ జాస్మిన్ 453, శ్రీపాటి కీర్తి 451, మట్టా విష్ణు 451, గోగులపాటి రత్నబాబు 450, వంకుపావతు సంతోష్ నాయక్, దర్శి పుష్పలత, చావ చరణ్ కాలేజీ ఓవరాల్ పాస్ పర్సంటేజ్ 95% సాధించిన సందర్భంగా కళాశాల యాజమాన్యం కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాశం కృష్ణారావు, పోటు అచ్యుతరావు మరియు అధ్యాపకులు ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు మరి జూనియర్ ఇంటర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాలని ప్రకటించడం జరిగింది. మరి అందులో భాగంగా మా నరసరావుపేటలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరి దండే ప్రవళిక సీనియర్ ఇంటర్లో చూస్తే 1000కి 985 మార్కులు సాధించడం జరిగింది. అలానే గంజనబోయిన మౌనిక 977 మార్కులు. ఇలా చాలామంది మరి విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారు. అదేవిధంగా జూనియర్ ఇంటర్లో తీసుకుంటే మరి కుంచాల శ్రావణాంజలి అనే అమ్మాయి 470కి 465 మార్కులు సాధించి మరి వాళ్ళ స్టేట్లోనే థర్డ్ ప్లేస్లో ఉండటం జరిగింది. అదేవిధంగా టౌన్ ఫస్ట్ నరసరావుపేటలో మరి పట్టణ ప్రథమ స్థానంలో కూడా ఉండటం జరిగింది. ఈ సందర్భంగా మరి గుండాల సిరి ఆ అమ్మాయి కూడా టౌన్లో సెకండ్ ప్లేస్ సాధించింది. ఈ విధంగా మరి అలానే తీసుకుంటే బైపీసీలో తీసుకున్నా కూడా మా వాగ్దేవి జూనియర్ కాలేజీ టౌన్లో మరి ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. 431 మార్కులతో మరి బైపీసీలో కూడా మంచి మార్కులు సాధించడం జరిగింది. సిఈసి విభాగంలో తీసుకున్నా కూడా సిఈసి విభాగంలో కూడా టౌన్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి సంస్థ మాదే. మరి అలానే వారు కూడా 400 49 మార్కులు సాధించి సిఈసి విభాగంలో కూడా నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. అలానే బైపీసీ తీసుకున్నా, సిఈసి తీసుకున్నా, ఎంపీసీ తీసుకున్నా, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అన్నింటిలో కూడా మరి టౌన్ ఫస్టే కాకుండా మరి మన palnadu జిల్లాలో కూడా ఫస్ట్ ప్లేస్లో ఉన్నందుకు ఈ సందర్భంగా చాలా సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా మరి మంచి మార్కులు సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మంచి విజయానికి కారకులైనటువంటి మా ప్రిన్సిపాల్ ఓగురు నాగేశ్వరరావు గారిని, అలానే అకాడమిక్ ప్రిన్సిపల్ నరసింహారావు గారిని, అలానే మిగతా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరినీ కూడా పేరు పేరున మరి వారు ఈ విజయానికి కారకులైనందుకు మా యాజమాన్యం తరఫున కూడా వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలానే మరెన్నో విజయాలు వాగ్దేవి సొంతం కావాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ thank you.
మరి ఇప్పుడు మా సెక్రటరీ రాయల శ్రీనివాసరావు గారు చెప్పినట్టు మా విద్యార్థిని విద్యార్థులు సీనియర్ ఇంటర్ నుంచి జూనియర్ ఇంటర్ వరకు మరి విభాగాల వారీగా తీసుకున్నట్టయితే సీనియర్ ఇంటర్లో 985, జూనియర్ ఇంటర్లో 465, అదేవిధంగా బైపీసీలో 431. ఈ విధంగా టౌన్లో first, second, third places all the గ్రూప్లో సాధించడం జరిగింది. అంతేకాదండి, ఇక్కడ పాస్ పర్సంటేజ్ కనుక చూసినట్టయితే మా విద్యా సంస్థల నుంచి, I mean junior కాలేజీల నుంచి 1300 మంది విద్యార్థులు ఎగ్జామినేషన్స్కి అప్పీర్ అవగా 1240 మంది పాస్ అయ్యి 95% పాస్ పర్సంటేజ్ కైవసం చేసుకోవటం అనేది ఇప్పుడు ఈ ఇయరే కాదు, ప్రతి సంవత్సరం మీరు చూసినట్టయితే వాగ్దేవి జూనియర్ కళాశాలలో అత్యధిక ఉత్తీర్ణత శాతం, అంటే ఈ అనేక గ్రామాల నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు మరి అక్కడ బోధన ఎలా ఉన్నా సరే ఇక్కడ చిన్నపిల్లలాగా తరఫీదిచ్చుకుంటూ మరి ఒక్క చదువులోనే కాదు ఆటలు పాటల్లో కూడా, అంటే ఎవ్రీ ఇయర్ మీరు గమనించినట్టయితే 100 నుంచి 120 మెడల్స్ స్పోర్ట్స్లో ఒక్క వాగ్దేవి కాలేజీ పొందటం అనేది చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా ప్రైవేట్ విద్యా వ్యవస్థల్లో మరి పీఈటీలను పెట్టి స్పోర్ట్స్ కండక్ట్ చేయటం అనేది ఉండదు. కానీ ఈ ఆనవాయితీ ఏంటంటే వాగ్దేవి కాలేజీకి కళాశాల నిర్మించినప్పటి నుంచే మరి దీనికి పీఈటీ వ్యవస్థ స్పోర్ట్స్ అండ్ కరికులంలోనే మెన్షన్ చేస్తూ వీళ్ళందరినీ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. దానికి తల్లిదండ్రులు కూడా చాలా సహకరిస్తున్నారు. మరి మేనేజ్మెంట్ కూడా మాకు బాగా సహకరిస్తుంది. ఇటువంటి విజయాల్ని ఇంకా మునుముందు ఇంకా బాగా సాధిస్తామని ఆశిస్తూ thank you all of you, thank you very much.
Santosh Nayak, first year 2024 ఎగ్జామినేషన్లో ఐపీఈ 440కి 431 తెచ్చుకున్నాను. ఇక్కడ వాగ్దేవి యాజమాన్యం అందరికీ ఇక్కడ డిసిప్లిన్ పరంగా, కోచింగ్ పరంగా, జేఈ మెయిన్స్, నీట్ పరంగా అన్ని పక్క స్కిల్స్గా, స్టడీ స్కిల్స్గా అన్ని 100%గా వర్కౌట్ అవుతుంది. Thank you.
నా పేరు గుండాల సిరి. నాకు 470 కాను 461 మార్క్స్ వచ్చాయి ఐపీఈ 2024 ఎగ్జామినేషన్స్లో. మా కాలేజ్లో నెంబర్ 1 డిసిప్లైన్ ఉంటుందని మేము చెప్పదలుచుకున్నాము. డిసిప్లైనే కాకుండా ఆటలు పాటల్లో మా కాలేజ్ నెంబర్ 1 అని మేము తెలియజేస్తున్నాము.
పేరు కుంచాల శ్రావణాంజలి. నాకు 470కి 465 వచ్చాయి. మా college Vagdevi. I'm studying Vagdevi Junior College. మా కాలేజ్లో డిసిప్లైన్ బాగుంటుంది. ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. గేమ్స్ అండ్ వాటిలో కూడా మా కాలేజ్ నెంబర్ 1.